హలో అండి, హాయ్, నేను మీ సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు అయితే భువనగిరి ఎల్లమ్మ గుడికి వచ్చినాం. అమ్మవారి గుడికి అయితే వచ్చినామండి ఈరోజు మంగళవారం. చాలా అంటే చాలా బాగుంది. ఎవరూ లేరు అసలు, చాలా ప్రశాంతంగా ఉంది. మేము వెళ్ళిన టైంకి అయితే ఎవ్వరు లేరు. అసలు ఎంతమంది ఉంటారో ఏమో, దర్శనం ఎట్లయితుందో అనుకున్నాం, కానీ చాలా బా బాగుంది. ఇంకా టెంపుల్ లోపల మొత్తం ఒకసారి మీకు చూపిస్తా చూడండి. లోపల మొత్తం ఇట్లా ఉంటుందండి. ఇంకా అమ్మవారికి ఆపోజిట్లోనే చెట్టు కింద అక్కడ దర్శనం అయిపోయిందండి. ఇంకా అమ్మవారి రూపు ఇది. అమ్మవారి రూపు ముందే పుట్ట. ఇంకా ఇదంతా స్టార్టింగ్ గేట్లు, ఫస్ట్ ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. ఇక్కడ అమ్మవారి చుట్టూ అయితే మొక్కి మొ కట్టిన మొక్కులు ఇవన్నీ, ముడుపులు. ఇంకా మేమైతే ఎవరు లేరు కదా అనేసి కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చున్నాం. మా వారు నేను కొద్దిసేపు కూర్చున్నాం. ఇంకా అమ్మవారికి అయితే దగ్గర నుంచి చూసేద్దాం. అమ్మవారి కోసం అయితే ఒక సాంగ్ పాడతా నేను. ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి. నాకు ఈ సాంగ్ చాలా అంటే చాలా ఇష్టం. చాలా పవర్ఫుల్ అండి అమ్మవారు అయితే. ఎక్కడెక్కడ నుంచి వస్తుంటారు ఇక్కడికి దండం పెట్టుకోవడానికి. ఓకేనండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.